హలో అండి, welcome to Broad Minds Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం భూ భారతి ఇందిరమ్మ ఇండ్ల జాబితా ఖరారుపై CM రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు. భూ భారతి ఇందిరమ్మ ఇండ్ల జాబితా ఖరారుపై సీఎం చేసిన కీలక వ్యాఖ్యలు. అసలు ఈ భూ భారతి అంటే ఏంటి చూద్దాం. అది ఒక నూతన రెవెన్యూ చట్టం. ఏప్రిల్ పద్నాలుగు నుంచి భూభారతి చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించింది. R O R two thousand twenty five భూ భారతి చట్టం. అసలు ఆర్ఓఆర్ అంటే ఏంటంటే Record of Rights in Land Act అని అర్థం. Record of Rights in Land Act two thousand twenty five Act అని అర్థము. అసలు ఇది గతంలో ధరణి స్థానంలో ఉన్న ధరణి స్థానంలో ఇది భూ భారతి పోర్టల్ రావడం జరిగింది. భూ భారతి పోర్టల్ సేవలు కూడా ప్రారంభమవుతున్నాయి. అందుబాటులోకి భూ భారతి పోర్టల్ కూడా రానుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది భూ భారతి పోర్టల్ ఏప్రిల్ పద్నాలుగో తేదీన విడుదల చేశారు. ఈ పిక్లో కనిపిస్తుండేది. తర్వాత కీలకమైన మార్పులు ఏమున్నాయి అంటే భూ సమస్యలకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి గతంలో పోర్టల్లో ముప్పై మూడు మాడ్యూళ్ళు ఉండేవి. అయితే భూభారతిలో ఈ విధానాన్ని సులభతరం చేసి ఈ మాడ్యూళ్ళ సంఖ్యను ముప్పై మూడు నుంచి ఆరుకు కుదించడం జరిగింది. ఈ నూతన చట్ట ప్రకారం ముటేషన్స్కు మ్యాప్ తప్పనిసరిగా ఉంటుంది. వారసత్వ భూముల విషయంలో తప్పులు జరగకుండా చర్యలు చేపట్టడం జరిగింది. క్షేత్రస్థాయి విచారణ తర్వాతే ప్రక్రియ ముందుకు సాగడం, నిర్ణీత కాలంలో విచారణ చేసిన తర్వాతే పాస్బుక్లు జారీ అవుతాయి. ముప్పై మూడు మాడ్యూల్స్ నుంచి ఆరు మాడ్యూల్స్కు కుదించడం జరిగింది. విచారణ చేసిన తర్వాత నిర్ణీత కాలంలోనే పాస్బుక్లు కూడా జారీ అవుతాయి. ఈ ఏడాది జనవరి తొమ్మిదిన Record of Rights in Land Act అంటే R O R two thousand twenty five భూ భారతి చట్టం రూపుదాల్చాల్సింది. కానీ డిలే అయ్యి ఏప్రిల్ పద్నాలుగవ తేదీన అమలు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇకపోతే భూ ఆధార్. భూభారతిలో ఎవరైనా ఎక్కడి నుంచైనా భూముల వివరాలను చూసుకునేలా డిస్ప్లే చేస్తారు. ప్రతి భూకమతానికి భూ ఆధార్ ఉంటుంది. హక్కుల బదలాయింపు జరగగానే గ్రామ పహణిలో నమోదయ్యేలా చర్యలు తీసుకుంటారు. ఈ చట్టం ప్రకారం గ్రామ కంఠం అబాదీలపై కూడా హక్కులను కట్టబెట్టడం ఈ చట్టం ద్వారా జరుగుతుంది. జిల్లా స్థాయిలో రెండంచెల అప్పీల్ వ్యవస్థ ఏర్పాటు కానుంది. పదకొండు కాలంలతో కొత్త పహణీలో ఏర్పాటు చేయనున్నారు ఈ భూభారతి.
ఏదైనా భూ వివాదంపై తహసీల్దార్కు దరఖాస్తు చేసుకోవచ్చు. అక్కడ పరిష్కారం కాకపోతే అరవై రోజుల్లో ఆర్డీఓకు అప్పీలు చేసుకునే వీలు ఉంటుంది. ఈ భూముల క్రయ విక్రయాల విషయంలో తహసీల్దార్కు, జాయింట్ సబ్ రిజిస్ట్రార్కు సమర్పించే భూ దస్తాలతో పాటు భూమిని కొలిచి ఇచ్చే సర్వే, సబ్ డివిజన్ సర్వే మ్యాప్ను తప్పనిసరిగా జోడించాల్సి ఉంటుంది. సర్వే మ్యాప్లను కూడా భద్రపరుస్తారు. రైతులకు ఉచిత న్యాయ సహాయం అందిస్తారు ఈ భూభారతి ద్వారా. ఇందుకోసం జిల్లాల్లో న్యాయ సహాయ కేంద్రాల ఏర్పాటు చేస్తారు. రెవెన్యూ సదస్సులు నిర్వహించి గ్రామ స్థాయిలో భూ సమస్యల పరిష్కారానికి అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. ఇది భూభారతి చట్టం గురించి. ఇకపోతే భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం భూభారతి ఇందిరమ్మ ఇండ్ల జాబితా ఖరారుపై CM రేవంత్ రెడ్డి గారు చేసిన కీలక ఆదేశాలు ఏమిటి? ఏప్రిల్ పద్నాలుగవ తేదీన చేసిన ఆదేశాలు ఇవి. తెలంగాణ ప్రాంతంలో పోరాటాలన్నీ భూమితోనే ముడిపడి ఉన్నాయి. గత పాలకులు రెవెన్యూ చట్టాలను మార్చి తెచ్చిన ధరణి చట్టం ప్రజల పాలిట భూతంగా మారింది అని CM రేవంత్ రెడ్డి అన్నారు. భూభారతి ప్రారంభోత్సవ కార్యక్రమంలో CM రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కొమరం భీం జల్ జమీన్ జంగిల్ పోరాటం, సాయుధ రైతాంగ పోరాటం, కమ్యూనిస్టు సోదరుల పోరాటాన్ని భూమి కోసమే జరిగాయన్నారు. తహసీల్దార్ పైనే పెట్రోల్ పోసి తగలబెట్టే పరిస్థితి తీసుకొచ్చారన్నారు ఆయన. వివాదరహిత భూ విధానాలకి శాశ్వత పరిష్కారం చూపేందుకే భూ భారతిని తీసుకురావడం జరిగిందని, పైలట్ ప్రాజెక్టుగా నాలుగు మండలాల్లో చేపడుతున్నారని, వివాదరహిత భూ విధానాలను తీసుకురావాలని మా ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తుందని CM రేవంత్ రెడ్డి గారు కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ చట్టాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత రెవెన్యూ అధికారులపైనే ఉంది. రెవెన్యూ అధికారులను ప్రజలకు చేరువ చేయాలనేదే వాళ్ళ యొక్క ప్రత్యేక ఉద్దేశమని, రైతుల భూ సమస్యల శాశ్వత పరిష్కారమే ధ్యేయంగా ఎంతో అధ్యయనంతో తీసుకువచ్చిన ఈ భూభారతి చట్టాన్ని క్షేత్రస్థాయికి సమర్థించేంత విధంగా తీసుకువెళ్లాలని CM రేవంత్ రెడ్డి గారు చెప్పారు. జిల్లా కలెక్టర్కు నిర్దేశించారు. ఈ చట్టంపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి ప్రతి మండలంలో సదస్సు నిర్వహించాలని, ప్రతి కలెక్టర్ మండల స్థాయి సదస్సులకు హాజరై అక్కడ రైతులు, ప్రజలు అడిగే సందేహాలకు వారికి అర్థమయ్యే భాషలో వివరించి పరిష్కారం చూపాలని చెప్పారు. హైదరాబాద్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో కలెక్టర్లతో నిర్వహించిన ఈ సమావేశంలో భూభారతి, ఇందిరమ్మ ఇండ్లు, వేసవి త్రాగునీటి ప్రణాళికలపై సీఎం దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ సమావేశంలో భూభారతి, ఇందిరమ్మ ఇండ్లు, వేసవి త్రాగునీటి వంటి ప్రణాళికలపై సీఎం గారు దిశానిర్దేశాలు చేశారు.
ఈ చట్టాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత రెవెన్యూ అధికారులపైనే ఉందని, రెవెన్యూ అధికారులను ప్రజలకు చేరువ చేయాలనేదే మా ఉద్దేశం అని ఆయన పేర్కొన్నారు. ఆ తర్వాత అప్పీల్ వ్యవస్థపై అవగాహన, ఏ విధంగా అప్పీల్ చేసుకోవాలని దానిపై అవగాహన కల్పించడం జరిగింది. భూభారతి, ఇందిరమ్మ ఇండ్లను తాము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నామని, ఈ రెండింటిని క్షేత్రస్థాయికి తీసుకెళ్లడంలో కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ చూపాలని ముఖ్యమంత్రిగా చెప్పారు. ఈ భూభారతి చట్టాన్ని కలెక్టర్లు సమగ్రంగా అధ్యయనం చేయాలని, గతంలో రెవెన్యూ సమస్యల పరిష్కారాన్ని పట్టించుకోకుండా రైతులు న్యాయస్థానాలకు పంపారన్నారు. భూభారతి చట్టంలో రెవెన్యూ యంత్రాంగమే ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని, అప్పీల్ వ్యవస్థ ఉన్న విషయాన్ని రైలు ప్రజలకు వెల్లడించాలని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు ప్రత్యేక అధికారి, ఇందిరమ్మ ఇండ్లకు ప్రత్యేక అధికారి. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నందున గ్రామ స్థాయిలో ఇందిరమ్మ ఇండ్ల కమిటీలు ఆమోదం పొందిన జాబితాను మండల స్థాయి కమిటీలు పరిశీలించాలని సీఎం సూచించారు. ఆ కమిటీ పరిశీలన అనంతరం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఇండ్ల జాబితా ఖరారవుతుందని సీఎం స్పష్టం చేశారు. ఆర్ఓఆర్ అంటే Record of Rights in Land Act అని అర్థము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please like, share, comment, subscribe. ఈ వీడియోలో భూభారతి, ధరణికి మధ్య ఉన్న తేడాలేంటో చూద్దాం.